ఓం గం గణపతయే నమః. త్రిమూర్తులలో శ్రీ మహావిష్ణువు స్థితికారుడు, అంటే అందరినీ నడిపించేవాడు ఆ దేవదేవుడే. అలాగే త్రిమూర్తుల దేవేరులలో శ్రీ మహాలక్ష్మికే అగ్రస్థానం. ఈ తల్లి మీదే ప్రపంచం మొత్తం ఆధారపడి ఉంది. ఈ లక్ష్మీదేవి విద్యాలక్ష్మిగా వ్యాపిస్తే ఆమె సరస్వతీదేవిగా అవతరిస్తుంది. అదే ధైర్యలక్ష్మిగా సాక్షాత్కరిస్తే ఆమె పార్వతీదేవిగా అవతరిస్తుంది. ఈ కారణం చేత మహాలక్ష్మిని పూజిస్తే చాలు, విద్య, సంపద, ధైర్యం అన్నీ చేకూరుతాయి. లక్ష్మీదేవి అంటే శుభ సంకేతం. అందుకే అదృష్టలక్ష్మి అని పిలవడం పరిపాటి. ఈమె సౌందర్యలక్ష్మి కూడా. లక్ష్మీదేవి అష్టలక్ష్ములుగా సుప్రసిద్ధురాలు. అష్టలక్ష్ములుగా ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి లోకోత్తరమైన ప్రశస్తిని పొందారు. ఈమె పద్మప్రియ. జగన్మాతగా కొనియాడబడే ఈమెను రమా అని, ఇందిరా అని జనసామాన్యులంతా పిలుస్తూ ఉంటారు. ఒకప్పుడు దూర్వాస మహర్షి శాపం కారణంగా దేవతలకు వృద్ధాప్యం వచ్చేసింది. ఫలితంగా ఇంద్రుడు స్వర్గలోకాధిపత్యాన్ని కోల్పోయాడు. దీంతో స్వర్గలక్ష్మి స్వర్గాన్ని వదిలి వైకుంఠం చేరింది. ఈ కారణంగా స్వర్గం కలతప్పింది. దీంతో దేవతలందరూ వెళ్ళి శ్రీ మహావిష్ణువుకు మొరపెట్టుకున్నారు. లక్ష్మీ కటాక్షం కలగాలని, తమకు వార్ధక్యం పోయి నిత్య యవ్వనం చేకూరాలని వేడుకున్నారు. అందుకు సమ్మతించిన శ్రీ మహావిష్ణువు క్షీరసాగర మదనానికి నాంది పలికాడు. తాను కూర్మమూర్తి అయి ఆ మదనానికి మూలంగా నిలిచాడు. లక్ష్మీదేవిని క్షీరసాగర కన్యగా అవతరించమని ఆదేశించాడు. లక్ష్మీదేవి అలాగే ఆవిర్భవించింది. అమృతము వచ్చింది. దేవతలు నిత్యయవ్వనులైనారు. లక్ష్మీదేవి దయ వలన స్వర్గానికి మునుపటి కల వచ్చింది. ఇంద్రుడికి సింహాసనము దక్కింది. శ్రీ మహావిష్ణువు ఎన్నో అవతారాలు ధరించినప్పుడు శ్రీ మహాలక్ష్మి కూడా ఆ స్వామితో పాటు పలు అవతారాలు ధరించింది. ఆది వరాహుడిగా శ్రీ మహావిష్ణువు అవతరించినప్పుడు లక్ష్మీదేవి భూమాతగా అవతరించింది. శ్రీ నృసింహ అవతారంలో లక్ష్మీదేవి చెంచులక్ష్మిగా ముందు నిలిచింది. శ్రీ రామావతారంలో సీతగా అవతరించింది. శ్రీ కృష్ణావతారంలో రుక్మిణీదేవిగా జన్మించింది. విష్ణుమూర్తి శ్రీ వెంకటేశ్వరుడైతే ఆమె పద్మావతి అయ్యింది. కొల్హాపూర్లో లక్ష్మీదేవిగా ఆవిర్భవించి భక్తుల పాలిటి కొంగు బంగారంగా నిలిచింది. మొత్తం మీద ఆదిలక్ష్మి అనంత శక్తి స్వరూపిణి, పరబ్రహ్మ స్వరూపిణి. ఆమె కృప కలిగితే సర్వం సిద్ధిస్తుంది. అలాగే చిత్తశుద్ధితో ఆత్మవిశ్వాసంతో శ్రమించే వారికి ఆమె కృప కలుగుతుందని లోకశృతి. అందుకే కష్టపడి పనిచేయాలి. కష్టజీవులు లక్ష్మిని స్వాగతించనక్కర్లేదు, ఆ తల్లే ఎదురు వచ్చి ఆదరిస్తుంది. ఇది ఆర్యోక్తి. ఇలాంటి లక్ష్మీదేవిని మనం కూడా మనస్ఫూర్తిగా ఆరాధించి ఆ తల్లి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాం. జై శ్రీ మహాలక్ష్మీదేవి అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి.